శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఇదే పన్నెండవ రాశి, చివరి రాశి. ఈ రాశిలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి ది, దు, శ, ఝ, ధ, దే, దో, చ, చి అనే అక్షరములు బీజాక్షరములను గ్రహించండి. ఈ అక్షరములు కేవలం ఉచ్చరించడమే తప్ప వీటితో పేర్లు పెట్టక్కర్లేదని చాలాసార్లు చెప్పాం. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం కూడా ఇదే, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రాశివారు కొత్తగా గృహ నిర్మాణాలు చేస్తారు. ముఖ్యంగా రేవతి నక్షత్రం వాళ్ళు స్వగృహంలో సుఖంగా ఉంటారు. ఉన్నత విద్యల్లో రాణిస్తారు. అనేక అధికారాలు పెరుగుతాయి. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. సర్వసౌఖ్యాలు పొందుతారు. ఆర్థికంగా బాగుంటుంది, శారీరకంగా బాగుంటుంది. చిన్న చితగా ఒత్తిడులు వస్తూ ఉంటే నోరు మాత్రం అదుపులో పెట్టుకోవాలి. నోటి దురుసు వల్ల ఇబ్బందులు వస్తాయి కనుక ఎప్పుడైనా మనం ఎక్కువగా మాట్లాడుతున్నాము అనుకున్నప్పుడల్లా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం కానీ, లేక ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రం కానీ జపించుకోండి. వీరికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. బాగుంటుంది, మధ్యలో ఒడిదుడుకులు వస్తాయి, బాగుంటుంది, ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అన్నిట్లోంచి ఈ మంత్ర ప్రభావంతో బయటపడతారు. అన్ని పనులు బాగా చేయగలుగుతారు. ముఖ్యంగా అర్చన లేక పౌరోహిత్య రంగాల్లో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. విదేశీయానాలు ఉన్నాయి. అమెరికా, కెనడా, యూరప్ కంట్రీస్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉన్నది. ధనం ఖర్చు అవుతుంది, వస్తుంది. దూర ప్రయాణాలు బాగా చేస్తారు. మే నెలలో తీర్థయాత్రలు చేయగలుగుతారు. ఆర్థిక పురోభివృద్ధి ఉంటుంది. రైతులకి అంటే వ్యవసాయం చేసుకునేటటువంటి వాళ్ళకి, చేపల చెరువుల్లో ఉన్న వాళ్ళకి, వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి అందరికీ బాగుంది. పొగాకు వ్యాపారులకైతే ఇంకా బాగా ఉన్నది ఈ సంవత్సరం. ఏలినాటి శని ప్రభావం ఉంటుంది కానీ దేవతానుగ్రహంతో అందులోంచి బయటపడతారు. ఆధ్యాత్మికంగా అభివృద్ధి ఉంటుంది. దైవబలం ఉండడం వల్ల కష్టాల నుంచి బయటకు వస్తారు. వీలున్నంత వరకు అమ్మవార్లకి లేక సత్యనారాయణ స్వామికి ప్రదక్షిణ చేసుకోండి. నవగ్రహ ప్రదక్షిణ చాలా మంచిది. సోదర సోదరీమణులు కలుస్తారు, అభిమానం పొందగలుగుతారు. వైవాహిక జీవితం కూడా ఉంటుంది. ఈ సంవత్సరం పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్ళి అవుతుంది. ముఖ్యంగా రేవతి నక్షత్రంలో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా పెళ్ళి అవుతుంది. పెళ్ళైన వాళ్ళు కలిసి ఉంటారు. అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు వస్తాయి, కానీ అందులోంచి బయటకు వస్తారు. వ్యాపారస్తులకి చాలా బాగున్నది. వ్యాపారం కోసం పెట్టుబడులు వస్తాయి, తగిన లాభాలు కూడా లభిస్తాయి. వీలున్నంత వరకు వివాదాల జోలికి వెళ్లకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వివాదాల వల్ల ఒత్తిడి వస్తుంది. జూలై నవంబర్లో కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంది. ఆ సమయంలో రుద్రాభిషేకం చేసుకోండి, లేదా ఆలయాల్లో ప్రదక్షిణలు చేసుకోండి.
చిన్నా చితగా వ్యాధులు ఉంటాయి, ఖర్చులు పెరుగుతాయి, అప్పుడప్పుడు మనస్సుకి చికాకు ఉంటుంది. అయినా ఇందాక చెప్పినట్లుగా దేవతానుగ్రహం వల్ల అందులోంచి బయటపడవచ్చు. ఎక్కువగా విదేశీ యోగం ఉంది వీళ్ళకి. ఉత్పత్తులు చేయగలుగుతారు. ఎగుమతులు చేసేటటువంటి వాళ్ళకి అనుకూల కాలం. వ్యాపారం చేసేవాళ్ళకి చాలా బాగుంది. ఇక ఎవరి దగ్గరైనా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి కీర్తి పెరుగుతుంది, ధనము పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. శనివారం శనివారం వీలుంటే నవగ్రహ ప్రదక్షిణ చేయండి, లేక హనుమంతుడిని పూజించండి, ఇంకొంచెం ఎక్కువ శుభం కలుగుతుంది. తద్వారా అశాంతి తొలగుతుంది. ఏ మాసములో ఎటువంటి ఫలితాలు ఉన్నాయో సంక్షేపంగా చెప్పుకుందాం. ఏప్రిల్ నెలలో ఆత్మవిశ్వాసం కలుగుతుంది, విదేశ యోగం ఉన్నది, సామర్థ్యం పెరుగుతుంది, ఆర్థికంగా అభివృద్ధి పొందుతారు. మేలో ఆర్థికాభివృద్ధి ఎక్కువగా ఉంది, శత్రువులను జయించగలుగుతారు, తీర్థయాత్రలు చేయగలుగుతారు, సోదర సోదరీమణుల నుంచి సహకారం లభిస్తుంది, స్నేహితులు పెరుగుతారు. జూనులో వ్యాపారాభివృద్ధి ఉంది, నానుకున్న వాళ్ళ వల్ల సహకారం కలుగుతుంది, ఆనంద జీవితం గడుపుతారు, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, ధనం పెరుగుతుంది. జూలైలో కొంచెం కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నాయి, జ్వరాలు ఉన్నాయి. వీటిల్లోంచి బయటపడడానికి వీలున్నంత వరకు హనుమంతుడిని పట్టుకోండి, రుద్రాభిషేకం చేసుకోండి, లేక ప్రదక్షిణలు చేసుకోండి. ఆగస్టులో సంతానం వల్ల శుభవార్తలు వింటారు పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు. లేని వాళ్ళకి సంతానం కలిగే అవకాశం ఉంది, ఆర్థిక అభివృద్ధి ఉంది, అన్ని రకాలుగా శుభం ఉంటుంది. సెప్టెంబర్లో కొత్త ఇళ్ళు కొనడం, లేక స్థలాలు కొంటారు, లేక ఉన్న ఇళ్ళు అభివృద్ధి చేయగలుగుతారు. విదేశీయానం ఉన్నది. అక్టోబర్లో వీలున్నంత వరకు స్నేహితులు సహకరిస్తారు, రుణాలన్నీ కూడా విముక్తవుతాయి, శుభం కలుగుతుంది. విదేశీయానం చేసేవాళ్ళకి లాభం ఎక్కువగా ఉన్నది. నవంబర్లో అయితే కొంచెం గొంతు నొప్పి, కడుపు నొప్పితో బాధపడతారు. కానీ వీలున్నంత వరకు ఔషధాలు సేవిస్తున్నప్పుడు, మందులు వేసుకుంటున్నప్పుడల్లా ఓం నమశివాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్ర జపాలు చేయండి. డిసెంబర్లో అన్ని పనులు సులభంగా చేస్తారు, హాయిగా ఆరోగ్యంగా సుఖంగా ఉంటారు. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో సమస్త దోషాలు తొలగిపోతాయి, ఐశ్వర్యం పొందుతారు, జ్ఞానం పొందుతారు, ఆదాయం పెరుగుతుంది, తీర్థయాత్రలు చేస్తారు, బాగుంటుంది బాగా. ఇంకా ఫిబ్రవరి అయితే చెప్పక్కర్లా. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఈ రాశి వారికి చాలా బాగున్నది. ఏదనుకుంటే ఆ పని అవుతుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే వాళ్ళు ఏమనుకుంటే ఆ పనిలో అభివృద్ధి తప్ప మరి ఏముండదు అనమాట. వ్యవహార జయం ఉన్నది, ఆరోగ్యం బాగుంటుంది. మార్చిలో మాత్రం కొంచెం చికాకులు ఎక్కువ ఉంటాయి, ఒడిదుడుకులు ఉంటాయి, ఖర్చులు పెరుగుతాయి. ఆ సమయంలో భగవన్నామస్మరణ చేసుకుని నవగ్రహ ప్రదక్షిణ చేసుకోండి. శుభం భూయాత్.